ఖుషీ తరువాత డైరెక్టర్ Shiva Nirvana ఇంతవరకు కొత్త సినిమా ప్రకటించని సంగతి తెలిసిందే. ఆయన సినిమా రిలీజ్ అయి రెండేళ్లు సమీపిస్తుంది. దీంతో శివ ఏమైపోయాడు, వరుస హిట్లు ఇచ్చిన డైరెక్టర్కి అవకాశాలు రాలేదా అన్న అంశం చర్చకొచ్చింది. కానీ అసలు సంగతేంటి అంటే హీరోలంతా బిజీగా ఉండటంతోనే సినిమాలు చేయలేదన్నది వాస్తవం. బ్లాక్ బస్టర్లు ఇచ్చిన డైరెక్టర్లు కూడా ఖాళీగా ఉంటున్నారు. స్టార్ హీరోలంతా కమిట్ అయిన చిత్రాలతో బిజీగా ఉంటున్నారు. టైర్ 2 మీడియం రేంజ్ హీరోలు కూడా ఖాళీగా లేరు. వాళ్లకు ఉండాల్సిన కమిట్మెంట్స్ వాళ్లకున్నాయి. దీంతో హిట్లు ఇచ్చిన డైరెక్టర్లు ఖాళీగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. తాజాగా Shiva Nirvana ఎనర్జెటిక్ స్టార్ రామ్తో సినిమాకు రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. ఇటీవలే మంచి స్టోరీ వినిపించి రామ్ని లాక్ చేశార్ట. రామ్ తదుపరి పట్టాలే అక్కించే ప్రాజెక్టిదేనని సమాచారం. ప్రస్తుతం రామ్ Andhra King Thaluka అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా టైటిల్కు స్ఫూర్తి పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అన్న అంశం. Pawan Kalyan పిఠాపురం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలవడంతో ఆయన అభిమానులు పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అంటూ ప్రచారం చేసుకోవడం మొదలు పెట్టారు. అటుపై అది ప్రాంతాలను బట్టి ఎవరికి వారు మార్చుకున్నారు. ఆ రకంగా తాలూకా అన్నది బాగా ఫేమస్ అయింది. క్యాచీగానూ ఉండటంతో రామ్ సినిమా టైటిల్గా ఫిక్స్ చేశారు. ఈ సినిమా తర్వాతే Shiva Nirvana చిత్రానికే రామ్ డేట్లు ఇస్తాడని సన్నిహిత వర్గాల సమాచారం. ఈ చిత్రాన్ని కూడా Maitree Movie Makers నిర్మిస్తుందని సమాచారం. Andhra King Thaluka చిత్రాన్ని మైత్రీ సంస్థ నిర్మిస్తోన్న సంగతి తెలిసిందే.